Hello master, Bigg Boss season nine ఏడో వారం నామినేషన్స్లో తనూజ అయితే రమ్య నామినేట్ చేసింది, రమ్య వచ్చి తనూజ నామినేట్ చేసింది. అక్కడ పాయింట్ ఏంటంటే పవన్ కళ్యాణ్దే పాయింట్. పవన్ కళ్యాణ్ కోసం తనూజ రమ్యతో అంత పెద్ద గొడవ వేసుకుని అంత ఫైట్ చేస్తే ఇక్కడ పవన్ కళ్యాణ్ ఎర్రిపప్పలాగా సైలెంట్గా వచ్చి సంజన నామినేట్ చేశాడంటే అక్కడ అక్కడ ఏమనుకోవాలి కనీసం? అంటే అక్కడ పవన్ కళ్యాణ్ నామినేషన్ అయితే నాకు తప్ప అనిపించింది. అన్ని రీజన్స్ పెట్టుకొని అక్కడ రమ్య వచ్చి అమ్మాయిల పిచ్చోడు అనింది, అక్కడ మాధురి వచ్చి మీ గురించి అంత చెడ్డగా మాట్లాడింది, మీకు అంతకాటికి మంచి పాయింట్సా? ఎక్కడో ఏదో పాయింట్ తీసుకొచ్చి సంజన నామినేట్ చేశాడు. ఇక్కడ మళ్ళీ పాప సంజనానే నామినేట్ చేయడమే కాకుండా ఇమ్మాన్యువల్ని మోసం చేశాడంట. ఇక్కడ ఇమ్మాన్యువల్ని మోసం చేశాడా మోసపోయాడా అదంతా మనం పక్కన పెడదాం. కానీ పవన్ కళ్యాణ్ ఏ మాట కామాట ఆ నామినేషన్ అయితే కరెక్ట్ కాదనేది నా అభిప్రాయం. మాధురిని కానీ చేసి ఉంటే సరిగ్గా సరిపోయేది, కరెక్ట్గా సరిపోయేదని నేను అనుకుంటున్నా. మరి దీని మీద మీ అభిప్రాయం ఏంటో కింద కామెంట్ రూపంలో తెలియజేయండి.